Welcome to Aarush Eduzone. మరి AP High Court ఉద్యోగాలకు సంబంధించి ఏవైతే నోటిఫికేషన్ మనకు ఏప్రిల్ 15 తర్వాత రాబోతుందో దానికి సంబంధించి అసలు సబ్జెక్ట్ వెయిటేజ్ ఎలా ఉంటుంది, ఏ టాపిక్ నుంచి ఎక్కువ మార్క్స్ వస్తాయి, అసలు మనం ఏ టాపిక్ని బాగా చదవాలి, ఎలా మనం చదివితే ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది, టాపిక్ వైజ్ వెయిటేజ్ ఎంత అనేటువంటిది వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి క్లాస్లోకి వెళ్లే ముందు మీరు Aarush Eduzone integrated mentorship program 2 years వ్యాలిడిటీతో ఖచ్చితంగా మీకు 100% గవర్నమెంట్ జాబ్ వచ్చే విధంగా రానున్నటువంటి జాబ్ క్యాలెండర్ కానీ ప్రస్తుతం ఉన్నటువంటి హైకోర్టు ఉద్యోగాలు కానీ ఉపయోగపడే విధంగా కంప్లీట్గా కస్టమైజ్డ్ షెడ్యూల్ ఇచ్చి మీకు కుదిరిన టైంలోనే మీకు షెడ్యూల్, మెటీరియల్, క్లాసెస్ అందించు ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేస్తూ మిమ్మల్ని 100% సిలబస్ కంప్లీట్ చేయించే విధంగా లెజెండరీ ఫ్యాకల్టీస్తో అద్భుతంగా రూపొందించినటువంటి కార్యక్రమం ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది ఉంటుంది. ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి the best programme అని చెప్పొచ్చు. కొత్త బ్యాచ్ ఒక 1 వీక్లో స్టార్ట్ అవుద్ది. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి టైంపాస్కి జాయిన్ అవ్వద్దు. ఓకే, సో మరి ఇక్కడ ఈ యొక్క వెయిటేజ్ కనుక చూసినట్లయితే మరి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే మరొక వీడియోలో మనం ఏదైతే ఇంగ్లీష్ కానీ కొన్ని ఎగ్జామ్స్కి రీజనింగ్, అర్థమెటిక్ ఏదైతే ఉందో వాటి గురించి మనం కొన్ని జాబ్స్కి ఉన్నాయో రీజనింగ్ అనేది ఉందో అది తర్వాత మాట్లాడదాం. ముఖ్యంగా జీకేలో మనకి 40 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఈ 40 మార్క్స్ జీకే మనం సాధించాలో, జీకేలో మనకు 40 మార్క్స్ రావాలంటే అసలు ఏ టాపిక్స్ మీద ఎక్కువ వెయిటేజ్ అనేటువంటిది ఉంటుంది, అదేవిధంగా పాత ప్రశ్న పత్రాలు ఎక్కువ ఎట్లా వచ్చాయి, ప్రశ్నలు ఏ స్థాయిలో వచ్చాయి అనేటువంటిది మనం చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే జీకే వెయిటేజ్ కనుక చూస్తే కరెంట్ అఫైర్స్ మనకు దాదాపుగా 10 నుంచి 15 మార్కులు అండి. మినిమం 10కి తగ్గవు, 15 మార్కులకి అయితే గ్యారంటీగా వరకు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. ప్రీవియస్ అన్ని క్వశ్చన్ పేపర్స్లో కూడా ఇదే విధంగా రావడం అయితే జరిగింది. 10 to 15 marks మనకి 10 to 15 marks current affairs నుంచి వస్తాయి. కానీ ఇక్కడ బాగా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ ఎన్ని క్వశ్చన్స్ అయితే వస్తున్నాయో అన్ని క్వశ్చన్స్లో more than 60% of current affairs MCQs అనేవి ఏపీ రిలేటెడ్ వస్తున్నాయి. గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ నుంచి ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి మన బిట్ బ్యాంక్లో మనం కరెంట్ అఫైర్స్ బిట్స్ కూడా అప్డేట్ చేస్తాం త్వరలో. అందులో మీకు ఏపీ రిలేటెడ్గా కూడా సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అందిస్తాం. కాబట్టి మన బిట్ బ్యాంక్ తీసుకోండి. 200 రూపీస్కే అవైలబుల్గా ఉంది. మీరు ప్రింట్ కూడా వేయించుకునే అవకాశం అయితే ఇచ్చాం అనమాట. ఇక ఇండియన్ పాలిటీకి సంబంధించి చూస్తే 2 to 4 marks అండి. మనం సక్సెస్ కావాలి అంటే ముందు చదవాల్సింది కరెంట్ అఫైర్స్ అండి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా 2 to 4 marks మనకి ఇండియన్ పాలిటీ నుంచి వస్తున్నాయి. ఇందులో అమెండ్మెంట్స్కి సంబంధించి కానీ ఆర్టికల్స్, ముఖ్యంగా ప్రాథమిక హక్కులు అనేటువంటి టాపిక్స్ నుంచి ఎక్కువగా మనకి ప్రశ్నలు రిపీట్ అవడం అయితే జరిగింది పదే పదే. కాబట్టి ఇండియన్ పాలిటీ అనేటువంటిది 2 to 4 marks weightage.
ఆర్ట్, కల్చర్, డ్యాన్స్ అనేటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి 4 నుంచి 6 మార్కులు గత ప్రీవియస్ ప్రశ్నపత్రాలు చూసుకుంటే 4 నుంచి 6. బట్ ఈ ఆర్ట్, కల్చర్, డ్యాన్స్కి సంబంధించి ఏపీ రిలేటెడ్ కానీ ఏపీ జానపద నృత్యాలు వీటికి సంబంధించి ఉంది. వీటికి సంబంధించి A to Z cover అయ్యే విధమైన క్లాసెస్ మన ఉంది, బిట్ బ్యాంక్ ఉంది, మనకి టెస్ట్ సిరీస్ కూడా మనం అందిస్తున్నాం. మీరు యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇక హిస్టరీలో 4 నుంచి 5 మార్కులు అండి. హిస్టరీకి 4 నుంచి 5 మార్కులు అయితే వస్తున్నాయి. బట్ ఈ హిస్టరీ 4 నుంచి 5 మార్కుల్లో దాదాపుగా 90% ఆఫ్ క్వశ్చన్స్, అంటే 5 మార్కులు వచ్చాయి అనుకోండి, అందులో 4 వరకు కూడా మోడర్న్ హిస్టరీ నుంచే వస్తున్నాయి, మోడర్న్ హిస్టరీ నుంచి వస్తున్నాయి అనమాట. కాబట్టి హిస్టరీ చదివే వాళ్ళు ముందు మోడర్న్ హిస్టరీ కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా ఇక సైన్సెస్కి సంబంధించి చూస్తే 10 మార్కుల వరకు కూడా, 6 నుంచి 10 మార్కుల వరకు కూడా సైన్స్ నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ సైన్సెస్లో మనకి day to day related point of వ్యూలో ఈ సైన్సెస్ నుంచి వస్తున్నాయి అనమాట. సైన్స్కి కంప్లీట్ పర్ఫెక్ట్ బిట్ బ్యాంక్ మనం రూపొందించాం, సైన్స్ బిట్ బ్యాంక్ సపరేట్గా. ఈ సైన్స్ బిట్ బ్యాంక్లో బిట్స్ చదువుకుంటే ఆల్మోస్ట్ మీకు కవర్ అయిపోద్ది 100%. ఇక ఎకానమీలో 2 to 4 marks వస్తున్నాయి. As an economy faculty court ఉద్యోగాలకు మాత్రం లాస్ట్ ప్రయారిటీ ఎకానమీకి ఇవ్వండి. లాస్ట్ అంటే ఎన్ని చదివాక ఎకానమీ చదవండి, ముందు ఎకానమీ చదవాల్సినంత అవసరం లేదు. 2 మార్క్స్ మాత్రమే వచ్చాయి చాలాసార్లు, 2, 3 అంతే, అంత మించి రాలేదు ఎప్పుడు కూడా. అవి కూడా మ్యాక్సిమం పంచవర్ష ప్రణాళికల నుంచే రావడం జరిగింది. కాబట్టి ఎకానమీ చదవద్దని చెప్పను, బట్ ఇవన్నీ చదివాక లాస్ట్లో జీకేలో లాస్ట్ ఆప్షన్గా ఎకానమీ పెట్టుకోండి. ఇక మిస్లీనియస్ క్వశ్చన్స్ అంటే వివిధ టాపిక్స్ నుంచి మనం ఐడెంటిఫై చేయండి, అంటే జీకే నుంచి కానీ అదర్ నుంచి కానీ ఒక 2-3 క్వశ్చన్స్ మనం అదర్ టాపిక్స్ నుంచి కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. ఈ విధంగా ఏ టాపిక్ ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి అనేటువంటి తెలుసుకొని ప్రాధాన్యత తెలుసుకుంటే కరెంట్ అఫైర్స్ తరోగా ప్రిపేర్ అయితే మీకు మ్యాక్సిమం మార్క్స్ వస్తాయి. తర్వాత ఆర్ట్, మనకి పాలిటీ, హిస్టరీ, సైన్స్ ఇవి ఎక్కువగా ప్రిపేర్ కావాలి. తర్వాత జీకే ఏదైనా సరే AP related, Andhra Pradesh related wise అని అన్వయించుకొని మనం జాగ్రఫీ కానీ ఇవన్నీ కూడా చదివినప్పుడు మాత్రమే మనకి మంచి మార్క్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు మార్క్స్ వెయిటేజ్ అనేటువంటిది పెట్టుకొని చదవడం అయితే చేయండి, ఖచ్చితంగా మంచి మార్క్స్ అయితే మీకు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మరి వీటికి సంబంధించి బుక్స్ చూసుకుంటే కనుక బిట్ బ్యాంక్ అయితే మనమే బెస్ట్ బిట్ బ్యాంక్ రూపొందించాం. ఒక మెటీరియల్ వైజ్ మీకు కావాలనుకున్నప్పుడు జీకేకి హైటెక్ విజయ రహస్యం తీసుకోండి. అదేవిధంగా ఇంగ్లీష్కి రెనాన్ మార్టిన్ అయితే తీసుకోవచ్చు. సో ఈ విధంగా మంచి బుక్స్ దగ్గర పెట్టుకొని మీరు ఈ వెయిటేజ్ని బేస్ చేసుకొని ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందు కరెంట్ అఫైర్స్, తర్వాత హిస్టరీ, తర్వాత పాలిటీ, సైన్స్, తర్వాత జాగ్రఫీ, లాస్ట్లో ఎకానమీ అట్లా పెట్టుకొని మీరు ప్రాధాన్యతను అనుసరించి ఏ ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ వస్తున్నాయి అనేటువంటిది కూడా అనుసరించి మీరు చదివినట్లయితే అప్పుడు మీకు మంచి మార్క్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో మరి ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మన ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Best courses high court job సాధించడానికి 100% బెస్ట్ కోర్సెస్ మేము రూపొందించాం. ఆ కోర్సెస్ కావాలంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Thank you.